Jayashankar Bhupalpallyలో భారీ వర్షానికి నిర్మాణంలో ఉన్న బ్రిడ్జ్ కుప్పకూలింది. టేకుమట్ల మండలంలో మానేరు వాగుపై ఈ వంతెన నిర్మాణంలో ఉంది. నాలుగు బ్రిడ్జ్ గడ్డర్లు ఒక్కసారిగా కూలడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. గతంలోనూ గాలివాన బీభత్సానికి వంతెన గడ్డర్లు కూలిపోయాయి.
ముందు పోయి.
ఏదో విచిత్రం అంటే విచిత్రమే.
Jayashankar Bhupalpallyలో భారీ వర్షానికి నిర్మాణంలో ఉన్న బ్రిడ్జ్ కుప్పకూలింది. టేకుమట్ల మండలంలో మానేరు వాగుపై ఈ వంతెన నిర్మాణంలో ఉంది. నాలుగు బ్రిడ్జ్ గడ్డర్లు ఒక్కసారిగా కూలడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో ఎవరూ లేకపోవడంతో ముప్పు తప్పింది. గతంలోనూ గాలివాన బీభత్సానికి వంతెన గడ్డర్లు కుప్పకూలిపోయాయి.
ముందు పోయి.
ఏదో విచిత్రం అంటే విచిత్రమే.